ఈ నెల పదిహేనవ తారీఖున Sankranthi రానుంది. ఈ Sankranthi lopu kodukulu unnavaru ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చెయ్యాలి. ఒక కొడుకు unnavaru, ఇద్దరు kodukulu unnavaru ఈ పరిహారాన్ని తప్పనిసరి చెయ్యాలి. ఏ తల్లి తండ్రి అయినా తమ సంతానం బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. అందులోనూ తమ కొడుకు అనేవారు బాగుండాలి అని కోరుకుంటారు. ఎందుకంటే తమ కొడుకు ఎప్పుడు అయినా వంశాన్ని ఉద్ధరించేవారు, వంశోద్ధారకులు. అలానే తమ కొడుకు ఎప్పుడూ అనారోగ్య సమస్యల పాలు కాకుండా ఉండాలి అని, తమ కొడుకు జీవితంలో ఆనందాలు ఉండాలి, ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఉన్నత స్థాయికి ఎదగాలి అని ప్రతి తల్లి తండ్రి కూడా కోరుకుంటారు. అయితే ఈ Sankranthi అనేది పుష్యమాసంలో కాస్త కీడుతో వచ్చింది అని, ఖచ్చితంగా ఈ కీడుకి తగిన పరిష్కారం ఇదే అని పండితులు వివరిస్తున్నారు. అయితే తమ సంతానం ఎలాంటి కీడు బారిన పడకుండా, ఎలాంటి అనారోగ్య సమస్యలు, ఇతర సమస్యల పాలు కాకుండా ఉండాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, ఎలాంటి దృష్టి దోషాలు తమ కొడుకుపై తగలకుండా ఉండాలి అని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు. తమ సంతానం యొక్క బాగోగునే కోరుకుంటారు. తమ పిల్లలు బాగుంటే తాము బాగుంటాము అని అనుకుంటూ ఉంటారు. ఎంత చేసినా ఎంత సంపాదించినా అంతా కూడా పిల్లల కోసమే. అలాంటి పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటే అంతకు మించిన సంతోషం ఇంకోటి లేదు అని ప్రతి తల్లి తండ్రి అనుకుంటారు. అయితే మరి తమ పిల్లలకు ఈ సంవత్సరం కీడు ఖచ్చితంగా ఉంటుంది అంటున్నారు పండితులు. మరి ఆ కీడు నుండి బయటపడాలి అంటే ఈ పరిహారం అనేది తప్పనిసరి Sankranthi lopu చెయ్యాలి. అయితే ఆ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏం చేయాలి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే జనవరి పదిహేనవ తారీఖు రోజున Sankranthi రానుంది. ఈ Sankranthi పుష్యమాసంతో వచ్చింది, అయితే కీడుతో వచ్చింది అంటున్నారు పండితులు. అయితే ఖచ్చితంగా kodukulu ఉన్నవారికి కీడు అనేది జరుగుతుంది అని, తమ కొడుకులకు అనుకుని ఆపదలు ఎదురవుతాయి అంటున్నారు పండితులు. అలాంటి ఆపద సమస్య నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చెయ్యాలి అని అంటున్నారు. అయితే మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక కీడుతో Sankranthi వస్తూ ఉంటుంది. ముఖ్యంగా కొన్ని మాసాలలో Sankranthi కాస్త కీడు ఎక్కువగా ఉంటుంది. ఆ కీడు నుండి తప్పించుకోవడానికి వేద పండితులు ఎన్నో రకాల పరిహారాలను వివరిస్తారు. ఆ పరిహారాలు చేయటం వల్ల ఆ కీడు నుండి బయటపడతాము అని, ఎలాంటి సమస్య ఆపద లేకుండా జీవిస్తాము అంటున్నారు. సంక్రా Sankranthi అనేది తెలుగువారికి అతి గొప్ప పండగ, ఎంతో ముఖ్యమైన పండగ, ప్రతి ఇంటిలో ఆనందాలను తీసుకువచ్చే పండగ, ప్రతి పల్లె పల్లెన ఎంతో ఘనంగా జరుపుకునే పండగ.
ప్రతి ఒక్కరి ఇంట్లోనూ Sankranthi సంబరాలు మొదలవుతూ ఉంటాయి. నెల రోజుల ముందు నుండే పండగ వాతావరణం కూడా కనిపిస్తుంది. పండగ అంటేనే ఎంతో మురిసిపోయే భారతీయులు అతి పెద్దగా అతి ఘనంగా జరుపుకునే పండగ. ఈ Sankranthi పండగ రోజున బసవన్నలు అలానే గంగిరెద్దులు ఇలా రకరకాల వారు వచ్చి ఎన్నో రకాల పాటలు పాడుతూ అందరిని కూడా ఆహ్లాదపరుస్తూ ఉంటారు. అంతేకాదు, Sankranthi అనగానే రంగురంగుల ముగ్గులు, ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలు, అలానే కొత్త అల్లుళ్ళు, కోడి పందాలతో Sankranthi పండగను ఘనంగా సందడిగా జరుపుకుంటారు. ముందుగా Sankranthi పండగ అంటే రైతుల కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. పంట కోత ఇంటికి రాగానే అల్లుళ్ళు కోడన్లు అందరితో కలిసి ఆనందంగా ఘనంగా జరుపుకునే పండగ. ఈ పండగ అంటే ప్రతి రైతు కూడా ఎంతో ఆనందంగా జరుపుకునే సందర్భం అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి Sankranthi పండగ రోజున తమ సంతానం కోసం కేవలం ఈ చిన్న పరిహారం చెయ్యాలి అంటున్నారు. తమ సంతానం బాగుంటేనే అందరం బాగుంటాము. ఏది చేసినా వాళ్ళ కోసమే, వాళ్ళ ఆయురారోగ్యాలు, వాళ్ళ ఎదుగుదలే కదా ప్రతి తల్లి తండ్రి కోరుకునేది. అలాంటి సమయంలో మీ పిల్లలు బాగా ఎదగాలి, జాతకంలో శనీశ్వరుని దోషాలు తొలగిపోవాలి, శని బాధల నుండి విముక్తిని పొందాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి, బాగా చదివి ఏదో ఒక విజయాన్ని సాధించాలి అని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు. తమ kodukulu చెడదారిన నడవకుండా ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలు, మంచి బుద్ధి, ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటారు. వంశాన్ని ఉద్ధరించే వంశోద్ధారకుడు ఎప్పుడైనా బాగుంటే తమ వంశం మొత్తం కూడా బాగుంటుంది అని నమ్ముతూ ఉంటారు. ఇక తమ పిల్లలకి ఏ చిన్న kidu జరిగినా ఏ తల్లి కూడా చూస్తూ ఊరుకోదు, ఎంతో బాధకు గురి అవుతూ ఉంటుంది. ఇక తమ పిల్లలకి ఏ kidu జరగద్దు అని అమావాస్య పౌర్ణమి రోజుల్లో దిష్టిని కూడా తీస్తూ ఉంటారు. అదేవిధంగా తమ పిల్లలకి ముఖ్యంగా ఈ Sankranthi రోజున ఖచ్చితంగా కొబ్బరికాయతో దిష్టిని తీయాలి. మీ పిల్లలని తూర్పు వైపున కూర్చోబెట్టి ఒక కొబ్బరికాయని తీసుకొని కొబ్బరికాయతో దిష్టిని తీసి ఆ కొబ్బరికాయను పగలగొట్టకుండా పారే నీటిలో వెయ్యాలి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరి వెయ్యాలి. ఇలా చేస్తే మీ పిల్లలపై ఉన్న kidu మొత్తం తొలగిపోతుంది. ఇక సంక్రాంతిని మూడు రోజుల పాటు ఎంతో ఆనందంగా జరుపుకుంటాము. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర Sankranthi, మూడవ రోజు కనుమ. ఇలా మూడు రోజులు పండగని ఘనంగా జరుపుకుంటాము. భోగి రోజు చిన్న పిల్లలకి అంటే పన్నెండేండ్ల lopu ఉండే పిల్లలకి భోగి రోజు భోగి పళ్ళను పోస్తూ ఉంటారు.
ఈ భోగి పళ్ళను పోయటం కూడా ఒక రకమైనటువంటి దృష్టిని తొలగించడం. సంవత్సరం పొడవుగా కూడా వాళ్ళు ఎలాంటి నరదృష్టికి గురి అయినా భోగి రోజు ఈ భోగి పళ్ళను పోయటం వల్ల వారి యొక్క నరదృష్టి, వారి యొక్క దోషాలు, జాతక దోషాలు, వారిపై ఉన్న శనీశ్వరుని దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి అని నమ్మకంతో భోగి రోజు భోగి పళ్ళను పోస్తూ ఉంటారు. ఇక ఈ Sankranthi రోజు kodukulu unnavaru ఏ పరిహారం చేయాలి అంటే, ముఖ్యంగా ఒక కొడుకు unnavaru, ఇద్దరు kodukulu unnavaru ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం అనేది ఏ తల్లి చేసినా ఆ తల్లి యొక్క kodukulu తమ సంతానం అనేవారు ఎల్లప్పుడూ బాగుంటారు, ఎప్పుడు కష్టాలు అనేవి ఎదురవవు. ముఖ్యంగా ఈ సంవత్సరం మొత్తం కూడా వాళ్ళ సంతానానికి బాగా కలిసి వస్తుంది. అయితే ఆ పరిహారం ఏమిటి అంటే, ఒక కొడుకు unnavaru ఇద్దరి kodukulu ఉన్న ఒక తల్లిని ఒక ఐదు రూపాయలు కానీ పది రూపాయలు కానీ అడగాలి. అంటే గాజులు గాజులు కొనడానికి గాజులు కొనడానికి ఒక ఐదు లేదా పది రూపాయలు అడిగి వారి నుండి సేకరించి ఇలా ఒక ఐదుగురిని అడగాలి. ఒక కొడుకు ఉన్న తల్లి ఇద్దరి కొడుకులను ఉన్న తల్లి నుండి ఒక ఐదుగురు, అంటే ఇద్దరు కొడుకులు ఉండే ఒక ఐదుగురి తల్లుల నుండి అడగాలి. ఐదు ఐదుగురి తల్లుల నుండి ఇద్దరు కొడుకులు ఉన్నటువంటి తల్లులను ఒక ఐదు రూపాయలైనా సేకరించండి. ఇలా ఐదుగురి దగ్గర నుండి సేకరించండి. ఒక కొడుకు unnavaru ఇద్దరు కొడుకుల ఉన్నటువంటి తల్లి నుండి ఒక ఐదుగురు తల్లుల నుండి ఐదైదు రూపాయలైనా సేకరించి ఆ డబ్బులతో గాజులను, మట్టి గాజులను కొనుక్కోండి. మట్టి గాజులు అవి ఖచ్చితంగా శుభప్రదమైన రంగులో ఉండాలి. అయితే ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు, ఈ రెండింటిలో ఏదైనా ఒక రంగు గాజులను తీసుకొని ఆ గాజులను మీ చేతులకు వేసుకోండి. ఒక కొడుకు unnavaru గాజులను మీ చేతికి వేసుకోండి. అలా వేసుకున్న తరువాత ఆ గాజులను మళ్ళీ Sankranthi అయ్యాక తీసి పక్కన పెట్టండి. ఇలా చేస్తే మీ సంతానానికి ఏ కీడు జరగదు. మీ సంతానం బాగా సంపాదిస్తారు, అనుకున్న విజయాలు సాధిస్తారు, ఎలాంటి ఆపద ఎదురవదు. తమ యొక్క సంతానంలో ఖచ్చితంగా మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. తమ పిల్లలు ఆరోగ్యపరంగా ఆనందంగా జీవిస్తారు. వారికి విద్యా ఉద్యోగ రంగంలో మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చెయ్యాలి అని పండితులు వివరిస్తున్నారు. అనుకుని ఆపదలో నుండి కూడా వారు ఖచ్చితంగా ఏదో ఒక రకంగా బయటపడతారు అని పండితులు వివరిస్తున్నారు. ఈ పరిహారాన్ని Sankranthi lopu చేయండి. ఇక ఈ పరిహారం చేసిన వెంటనే మంచి మార్పు వస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు కూడా ఆనందకరంగా మారుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.